నమస్తే, 3T TV news కి స్వాగతం. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు గన్పూర్ మండలంలో అప్పరెడ్డపల్లి, మల్కియాన్పల్లి మరియు అల్మాయిపల్లి, ఈర్లతండ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారాన్ని చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రత్యూష గన్పూర్ మండలానికి శాశ్వత త్రాగునీరు, తాండాలకు రోడ్లు, శాశ్వత మంచినీళ్లు తెచ్చిన ఘనత నిరంజన్ రెడ్డి గారిదన్నారు. అభివృద్ధి కోసం కృషి చేసిన నిరంజన్ రెడ్డి గారిని ఓడించుకొని నానా బాధలు పడుతున్నామని, అందుకే రాబో పార్లమెంట్ ఎన్నికల్లో నిరంజన్ రెడ్డి గారికి అండగా ఉండే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కరువు తీసుకొచ్చిందని, పంటలెండి పశువులకు మేతగా మారి మళ్లీ ప్రజలు వలసదారి పట్టే పరిస్థితి కాంగ్రెస్ కల్పించిందన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుక ప్రవీణ్ కుమార్ గారిని పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించాలని పిలుపునిచ్చారు.
ముందు గన్పూర్ మండలం ఎట్లా ఉండే అది నేను చెప్పనవసరం లేదు, మీకే తెలుసు. మీరు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు. నీళ్ళు ఉండేనా, రోడ్లు ఉండేనా, తాగే నీళ్ళు ఉండేనా? కె.సి.ఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక పెట్టిన పథకాలు, ఇప్పుడు సార్ వాళ్ళందరూ చెప్పిన పథకాలన్నీ ఒక్కొక్క పథకం నుంచి అందరికీ అన్ని కాకపోయినా ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక పథకం ద్వారా అందరూ లబ్ధి పొందిన వాళ్ళే. మా డాడీ నిరంజన్ రెడ్డి గారు ప్రతి ఊర్లో పల్లె నిద్రలు చేసి ఎక్కడ ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ ఏం పని చేస్తే ఇంకా సాయం చేయొచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇక్కడ నీళ్ళు ఇక్కడ తీసుకు, ఇందాకే నాకు సార్ చెప్తున్నారు, సార్ ఇక్కడ స్టోరేజ్ చేద్దాం అనుకున్నారు ఈసారి గెలిస్తే అని, రిజర్వాయర్ చేయాలని. నీళ్ళు అంటే మీకు నీళ్ళకి ఇబ్బంది ఉండకూడదు. ఇప్పుడు రైతులకు కావాల్సింది మెయిన్గా ఏంటిది? నీళ్ళు. నీళ్ళు ఉంటేనే పంటలు పండించుకోగలుగుతారు. ఆ నీళ్ళే లేకపోయే ఇప్పుడు కె.సి.ఆర్ గారు ఉన్న రోజులు నీళ్ళు ఇచ్చిరి, నిరంజన్ రెడ్డి గారు ఉన్న రోజులు, ఎమ్మెల్యేగా ఉన్న రోజులు మీకు నీళ్ళకి ఇబ్బంది లేకపోయా. ఇప్పుడు మళ్ళీ బిందెలు మోస్తున్నారు తాగే నీళ్ళకు కూడా, బిందె నీళ్ళకి ఇబ్బంది అయింది ఇప్పుడు. ఎందుకు, ఎట్లా? ఇప్పుడు మనం చేతులారా చేసుకున్నది ఇది. ఇప్పుడు మన ప్రభుత్వం, మన ఇంటి ప్రభుత్వం ఉంటే మన కోసం చేస్తారు. పదవుల కోసం వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఎన్నుకుంటే ఇట్లనే ఉంటుంది. ఇంకా మా డాడీ ఇక్కడ మీ ఊర్లలో పల్లె నిద్రలు చేసిండ్రు, అన్ని గట్లు గట్లు అన్ని తిరగని ప్లేస్ లేదు. సో ఇప్పుడు మా డాడీ ఇంకా కె.సి.ఆర్ గారు కలిసి ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టిండ్రు. ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేట ఆయన మామూలు మనిషి కాదు. ఒక పెద్ద ఉద్యోగం, పోలీస్ ఉద్యోగం నుంచి రిజైన్ చేసి 7 సంవత్సరాలు ఇంకా సర్వీస్ ఉన్నా లక్షల జీతం వదులుకొని రిజైన్ చేసి వచ్చి ఇక్కడ గురుకుల పాఠశాలలకి సెక్రటరీగా చేసిండ్రు కొన్ని సంవత్సరాలు. 100 అట్లా ఉన్న గురుకులాలను ఎన్నో వందలు వేల గురుకులాలు పెట్టి చదువుకున్న పిల్లల్ని ఉన్నత చదువులు ఇంకా చదివిపించి బయట దేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళు, బయట దేశం వెళ్ళాలనుకున్న వాళ్ళని పంపించి ఇంజనీరింగు, డాక్టరు, పెద్ద పెద్ద చదువులు చదువుకునే దానికి సాయం చేసిండ్రు.
అటువంటి ఆయన ఇప్పుడు మనకి ఎంపీ అభ్యర్థికి వస్తే మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం చాలా కష్టపడి పనిచేస్తారు. అదొక్కటే కాకుండా మనకి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్, ఇప్పుడు నీళ్ళు వస్తలేవు, పథకాలు ఇస్తలేరు, కొట్లాడనికే ఒకరు ఉండాలి, మనకంటూ ఒక గొంతు ఉండాలి. ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే వచ్చిండ్రు అనుకోండి, అదే మాయ మాటలు చెప్తారు. ఇంకో 4 నెలలు, ఇప్పుడే వచ్చినాం, ఇంకో 3 నెలలు, అంతలో మళ్ళీ ఎలక్షనే వస్తుంది. అన్ని రోజులు మళ్ళీ ఇప్పుడు ఇట్లనే బతకాలన్నా మనం 5 ఏళ్ళు నీళ్ళు లేకుండా? కాదు కదా. అందుకనే ఖచ్చితంగా ఈ సోమవారం నాడు వెళ్ళి కారు గుర్తు కోటేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిస్తారని ఆశిస్తున్నా. జై తెలంగాణ.